రెండు వేల ఐదు వందలు అన్నాడు ఆడబిడ్డలకు, కోడళ్లకు రెండు వేల ఐదు వందలు, ముసలోళ్ళకైతే KCR ఒక్కరికే ఇస్తుండు, మేము ఇద్దరికి ఇస్తాం, ముసలవ్వకు ముసలయ్యకు ఇద్దరికి కలిపి ఎనిమిది వేలు శరి నాలుగు వేలు ఇస్తామన్నాడు. మరి ఆడవా? అందుకే ఉద్దర పనులను ఉత్తగానే అనలే నేను, చిల్లర మాటలు ఉద్దర పనులు. ఉద్దర పనులు ఎందుకు? ఆర్టీసీని పిలిచిండు ముఖ్యమంత్రి, పిలిచి రాసుకో ఖాతాలా అన్నాడు, వాడు రాసుకుంటుడు. కరెంటు వాడిని పిలిచిండు, రాసుకో ఖాతాలా అన్నాడు, వాడు రాసుకుంటుడు. కట్టేది లేదు, పీకేది లేదు, అది నీకెరికే మాకెరికే. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అవి రెండు కూడా వీక్తాయి పక్కా. మనం చెప్పవలసిందల్లా ఒకటే, గ్రామాల్లో మనం ఆనాడు ఇద్దరు ఎంపీలు ఉంటే కూడా, వినోదన్న వాళ్ళు ఒకసారి ఐదుగురు ఎంపీలు ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి, కాంగ్రెస్ మెడలు వంచి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈ గులాబీ పార్టీ. రేపు రేపు మళ్ళా మీరు ఒక పది పన్నెండు పార్లమెంట్ సీట్లు ఇస్తే వీళ్ళ మెడలు వంచి మళ్ళా వీళ్ళిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయించేది కూడా ఇదే గులాబీ కండువా అనే మాట ప్రజలకు చెప్పాలి. ఆయన నాకు తెలుసు ఒక మాట, మొన్నటిదాకా వేములవాడలో మన ఎమ్మెల్యే రమేష్ బాబు ఉండే డిసెంబర్ మూడుకు ముందు, అంతకుముందు మన ప్రభుత్వం ఉండే, మనకు మంచిగా ఊళ్ళలో నాయకులు ఫోన్ చేసినా సెక్రటరీ స్పందిస్తుండే, ఎంఆర్ఓ మాట్లాడుతుండే, మన ఎంపీపీలు జడ్పీటీసీలు పోతే మంచిగా కూర్చోబెట్టి ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు, ఇక మా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పోతే కూర్చోబెట్టి చాయ్ దాపి బాగుండ్రా సార్, ఎట్లున్నారు సార్, జర చెప్పండి సార్, అట్లా సార్ ఇట్లా సార్ అని బాగా మర్యాద ఇస్తారు. ఉన్నదా ఇప్పుడు ఆ మర్యాద? డిసెంబర్ మూడు తర్వాత పంచాయతీ సెక్రటరీ మాటిట్టుండా? మీరు ఊళ్ళల్లా సుంకరాయన కూడా ఇటు పిలిస్తే ఆయన అటు పోతాడు. కొద్దిగా అవమానం అవుతుందా, చిన్నతనం అవుతుందా? మనది మనమే చేసుకున్నామా ఈ పని? అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, మీ మనసులో ఎంతైతే బాధ ఉందో మాకు కూడా అంతే బాధ ఉంది. ఏమని? అయ్యో మంచిగా బ్రహ్మాండంగా KCR గారి పరిపాలన, ప్రజలకు లాభం చేసిన పరిపాలన, పేద ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్న పరిపాలన, రైతులకు గోస రాకుండా చూసుకున్న పరిపాలన, ఇట్లాంటి నాయకుడు పోయిండే అనే బాధ ఇలా సమాజంలోని ప్రతి వర్గంలో ఉన్నది. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, కోరేది ఒకటే, మీరు పది పన్నెండు పార్లమెంట్ సీట్లలో గిన్న మీరు గెలిపిస్తే, ముఖ్యంగా మా గులాబీ దండు సంవత్సరం లోపలనే మళ్ళీ తిరిగి KCR గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు సంవత్సరం లోపలనే వస్తుంది, మర్చిపోకుండా. ఇప్పుడు మా ప్రవీణ్ అన్న ఒక మంచి మాట చెప్పిండు, యాడ పోగొట్టుకున్న దాన్ని అక్కడనే ఎత్తుకోవాలన్నాడు. మీరు ఎమ్లాడల్నే పోగొట్టుకున్నారు పన్నెండు వేల ఓట్లతో, ఇక్కడనే మళ్ళా తెచ్చుకోవాలి, ఇక్కడనే గెలుచుకోవాలి. ఉంటాయి ఊరన్నాక పంచాయతీలు ఉంటాయి, పంచాయతీలు లేని ఊరు ఉండదు. మనం ఎక్కువైనాం, మంది ఎక్కువైనాం, నూరు నూట యాభై మంది ఒక్కొక్క ఊళ్ళో ఉన్నాం. ఒకలంటే ఒకరికి వడది. పెద్ద వెంకటరెడ్డిని పిలిస్తే చిన్న వెంకటరెడ్డి కోపం వస్తుంది. కానీ తప్పదు, ఇప్పుడు కలిసి కొట్లాడాలి. కలిసి మే పదమూడు తారీఖు వరకు మనకు మనకు ఎన్నున్నా మనకు మనకెన్నున్నా మన తల్లిని ఎవడన్నంటే మాత్రం ఊకోం. ఇలా తల్లి లాంటి పార్టీ కష్టంలో ఉన్నది. కష్టంలో ఉన్నప్పుడు మన పంచాయతీలు, మన బాధలు, మన కొట్లాటలు పక్కకు పెట్టి తల్లి లాంటి పార్టీని కాపాడుకుందాం. కాపాడుకొని మే పదమూడు తర్వాత తప్పకుండా మళ్ళా లక్ష్మణరావు గారిని కూర్చోబెట్టుకొని ఏమైనా మాట్లాడుకునేది ఉంటే, ఏమైనా పంచాయతీలు ఉంటే తెంచుకుందాం. కానీ ముందు చేయాల్సిన పని ఇప్పుడు మన నాయకుడు కేసీఆర్ గారిని కూడా మీరు చూస్తా ఉన్నారు. డెబ్బై ఏళ్ళ వయసు, డెబ్బై ఏళ్ళ వయసులో ఈ ఎడమ తుంటి ఇరిగింది. ఇరిగితే నిజానికి ఈ వయసులో చాలా అవస్థ ఉంటుంది. ఆ పెద్ద ఆపరేషన్ అయింది, కట్టబట్టుకొని నడుస్తాడు. ఎండాకాలం, సొంత బిడ్డను ఢిల్లీలో జైల్లో పెట్టిండు. పార్టీ ఓడిపోయింది. రోజు అడ్డమైన వాడు అడ్డమైన తిట్లు తిడతాడు, నమ్ముకున్నోడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు జారుకుంటాడు. ఇన్ని అవస్థలలో కూడా కేసీఆర్ గారు ఇలా బయలుదేరిండు. బస్సు యాత్ర అని చెప్తే బ్రహ్మరథం పడుతున్నారు కేసీఆర్ గారు. మరి మన నాయకుడు డెబ్బై ఏళ్ళ వయసులో గంట తిరుగుతున్నప్పుడు ఎండా బిండా అని చూడకుండా మనం ఎట్లుండాలి? మనం కొట్లాడన్నా వద్దా? మనం గట్టిగా బయలుదేరన్నా వద్దా? తల్లి లాంటి పార్టీకి కష్టం వచ్చినప్పుడు మనం మన వ్యక్తిగతమైన పంచాయతీలు, వ్యక్తిగతమైన భేషజాలు, మనకుండే ఈగోలు పక్కకు పెట్టి కలిసిమెలిసి కొట్లాడాలన్నా లేదా ఆలోచన చేయండి. మన నాయకుడు ఇవాళ మనందరికీ స్ఫూర్తిదాయకంగా పార్టీ పెట్టిన ఇరవై నాలుగేళ్ల తర్వాత కూడా ఆయన కట్టె పట్టుకొని కూడా యుద్ధానికి బయలుదేరిండు. మరి ఇవాళ ప్రజలు మంచిగున్నారు. ఉపాధి హామీ కూలీల దగ్గరికి పోయినా వాళ్ళు అంటున్నారు, అన్నా మళ్ళా కేసీఆరే రావాలి అంటున్నారు. యువకుల దగ్గరికి పోతే వాళ్ళు అంటున్నారు, మమ్మల్ని మోసం చేసిండన్న రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు ఈయన కాగితాలు ఇచ్చుకుంటా నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడని యువకులు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మహిళలు మాట్లాడుతున్నారు, అన్నా నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, తులం బంగారం అన్నారు, మహాలక్ష్మి అన్నారు, ఇంకోటి అన్నారు, ఏది కాలేని వాళ్ళు బాధపడుతున్నారు. రైతులు నిజంగా తగ్గట్టే ఉన్నారు. రైతు భరోసా అన్నాడు, పదిహేను వేలు అన్నాడు. రైతు భరోసా ఏమో గాని రైతు బంధుకే దిక్కు లేదు, ఇంకా నాలుగు ఎకరాల కాడికే ఇచ్చిండనే మాట ఇలా రైతులు మాట్లాడుతున్నారు. వాస్తవమా కాదా? ఇవాళ ఈ పరిస్థితి ఊళ్ళల్లో ఉంది. కానీ లేనిదల్లా ఒకటే, లేనిదల్లా మనలో ఐకమత్యం, మనలో సమన్వయం. ఇదిగిన సెట్ అయితే వేములవాడల మా ఆగన్న అన్నాడు పద్నాలుగు వేలు అన్నాడు మెజారిటీ. పద్నాలుగు వేలు కాదు, ఇది ఐకమత్యం సమన్వయంతో మీరు పనిచేస్తే పచ్చీస్ హజార్ మెజారిటీ ఒక్క వేములవాడకెళ్ళి వస్తుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, పొద్దున ఒక్క గంట, సాయంత్రం ఒక గంట, ఎక్కువ కూడా వద్దు. పొద్దున ఒక గంట ఏడు నుంచి ఎనిమిది దాకా ఎండదలగక ముందు, సాయంత్రం ఒక గంట ఆరింటి నుంచి ఏడింటి దాకా మీరు గట్టిగా బూతుల వారీగా పంచుకొని ఇండ్లు వంద ఓట్లకు ఒకరు అనుకొని మీరు గిన్న తిరిగితే దానికి మించిన మందేం లేదు. ఒక పది పన్నెండు రోజులు గట్టిగా మనం పొద్దున సాయంత్రం అన్ని ఇళ్ళకు పోయి కూర్చోవాలి. కాకపోతే మన వాళ్ళందరూ ఏం చేస్తారు, ఓ పాంప్లెట్ పట్టుకుంటారు, ఇట్లా ఫోటో దిగుతారు, వాట్సాప్లో లచ్చన్నకు పెట్టాలి, అందరు జెడ్పీటీసీలకు ఎంపీలకు పెట్టాలి, మండల ప్రెసిడెంట్కి పెట్టాలి, ఖతం. మళ్ళీ మన దారిని మనం తువాల తులపాలి, అవతల పడాలి. గట్ల కాదు, పోవాలి.
కూర్చోవాలి, ముచ్చట పెట్టాలి, అడగాలి. అన్నా వచ్చినది నాలుగు వేలని అడగాలి, అన్నా వడ్డదా రైతు బంధుని అడగాలి, తులం బంగారం వచ్చిందా అని అడగాలి, ఫ్రీ స్కూటీ అన్నాడు వచ్చిందా అని అడగాలి, కౌలు రైతులకు న్యాయం చేస్తా అన్నాడు చేసిండా అని అడగాలి, రుణమాఫీ అయ్యిందా అని అడగాలి, ఇచ్చిన మాట అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని అడగాలి. అట్లాగే మతం పేరిట చిచ్చు పెడుతున్న బీజేపీకి, మన పిల్లల నెత్తులు ఖరాబ్ చేస్తున్న బీజేపీకి, ఐదేళ్లు ఏం పనిచేయని ఎంపీకి ఎందుకు ఓటేయాలి అని చర్చ పెట్టాలి. దేవుడి పేరు మీద రాజకీయం చేస్తున్న బీజేపీకి బుద్ధి చెప్పాలని చెప్పాలి. నాకు తెలుసు మీకు ఇంకా కొన్ని బాధలు కూడా ఉన్నాయి. నాకు నిన్నగాక మొన్న అర్ధరాత్రి పన్నెండున్నరకు పన్నెండు నలభైకి మన కోనరావుపేట మాజీ సర్పంచ్ గారి భర్త సంతోష్ ఫోన్ చేసిండు, పోకల సంతోష్ ఫోన్ చేసి అన్న నన్ను పోలీసు వాళ్ళు పట్టుకొచ్చిరని ఫోన్ చేసిండు. నేను పరిశాన్ అయితే ఈ టైంలో ఎందుకు పోయినావు తమ్మి నువ్వు అని. ఏం చేసినావు అన్న? నేను ఏం చేయలేదన్నా, మాట్లాడేది ఉన్నది రా అన్నాడు. పోయినా రెండు గంటల కూర్చోబెట్టిండు, ఇక ఆఖరికి నీకు చేస్తున్నా అన్నాడు. అంటే నేను నువ్వు ఆగు అని చెప్పి వెంటనే ఎస్పీ గారికి ఫోన్ చేసి నా నిద్ర లేపినా, లేపి ఆయన డిఎస్పీకి మాట్లాడిండు. మళ్ళా పది నిమిషాలకు మళ్ళా సంతోష్ ఫోన్ చేసిండు, అన్న ఇంకా ఇడిచిపెట్టలేదని. నేను వండుకునే వరకు ఆ దగ్గర దగ్గర ఒంటి గంటన్నర అయింది. కానీ అర్ధరాత్రైనా అపరాత్రైనా వేములవాడ నుంచి ఏ సామాన్య కార్యకర్త అయినా సరే మీకు నేనున్నా, లజ్జన్నున్నాడు, వేదిక మీద కూర్చున్న నాయకులు అందరం ఉన్నాం. మిమ్మల్ని ఎవడు వేధించినా, ఎవడైనా సరే మీ మీద చెయ్యి వేసినా, కేసు పెట్టినా, మీ మీద ఈగ వాలినా తప్పకుండా చూసుకునే జిమ్మెదారి మాది, భయపడకండి. కానీ కానీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే ఏందో ఎరికేనా? ఇసొంటోళ్ళందరికీ తోకాడిస్తున్న అధికారులు, అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసులు, వీళ్ళందరికీ తిరుగులేని సమాధానం ఒకటే ఒకటి. పార్లమెంటులో మళ్ళా ప్రజాశక్తి మనకు అనుకూలంగా ఉన్నదని చూపెడితే రేపు తెల్లారి నుంచి ఏ ఎస్ఐ మీ దగ్గరికి రాడు, ఏ ఎంఆర్ఓ మీ దగ్గరికి రాడు, రేపు ఎంపీగా వినోద్ కుమారే ఉంటాడు. కాబట్టి ప్రోటోకాల్ సమస్య కూడా లేకుండా ఇక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒక దిక్కు నేను, ఒక దిక్కు వినోద్ అన్న, ఇంకో దిక్కు లచ్చన్న, మేమందరం కూడా మీ దగ్గరికి వచ్చి ఉంటాం.